హాయ్ ఫ్రెండ్, నేనైతే సముద్రం కాడ ఉన్న వాడల కాడికి వచ్చాను. ఎందుకనంటే చేపలు ఉన్నాయేమో తీసుకుందామని. నేను శుక్రవారం కదా. చూడండి బోట్లు ఎన్ని ఉన్నాయి కువైట్లోను. పాపం వీళ్ళకి రెంట్ ఉండదు, వీళ్ళు చాలా ఇబ్బంది పడతారు కదా, చాలా పాపం. చూద్దాం ఏమన్నాయో చూద్దాం. నేనైతే చేపలకు వచ్చాను. ఇక్కడైతే చేపలు అయిపోయినాయి అంట. ఈ ఎండను పడి నడుచుకుంటా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాను. నేను పొద్దున్నే నడుచుకుంటూ వచ్చాను, వాకింగ్ చేసుకుంటూ వచ్చేసాను. ఇది పాహీలు, చాలా బాగుంటది ప్లేస్ ఇక్కడ, చాలా బాగుంటది. కార్లో మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వస్తే ఉంటాయంట. నేనైతే టెన్ థర్టీకి వచ్చాను. మనం మేకప్ చేసుకుని మనం రెడీ అయ్యి వచ్చేటప్పటికి టైం అయింది. ఎప్పుడు కూడా ఇక్కడ ఏడు ఏడున్నర కల్లా వస్తే ఇక్కడ చేపలు ఉంటాయంట. ఎందుకనంటే ఇక్కడ చాలా తక్కువగా వస్తాయి అన్నమాట, చాలా ఫ్రెష్గా ఉంటాయి, తక్కువ పడుతుంది. నేనైతే కారు వచ్చాను. ఓకే, ట్యాక్సీ ఎక్కేసాను. నేనైతే ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోవాలి. ఎండలో నల్లపోతున్నాను, నా వల్ల కాదు. కారు అయితే మాత్రం సూపర్గా ఉంది, ట్యాక్సీ కూడా సూపర్గా ఉందని చెప్తున్నాను. ప్లేస్ కూడా బాగుంది. Bye, take care. ఇప్పుడు నేను సీదాగా ఎక్కడికి వెళ్తున్నానంటే మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను. వెయిట్ చేయండి, రాత్రి నన్ను తిట్టింది. నేను కోపం నుంచి అన్నం తినకుండా వెళ్ళి పడుకున్నాను. పొద్దున్న పదిసార్లు ఫోన్ చేసింది, లిఫ్ట్ చేయలేదు. నాకు నాకు మనసప్పుగా వెళ్తాను. ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. సెంటర్కి వెళ్ళి ఉంటాను, పార్టీలో దగ్గరికి వస్తున్నాను అనమాట. కాదా పోలీస్ పోలీస్ త్రీ బిల్డింగ్ నేను డిన్నర్ ఇస్తున్నాను. అయితే మా బిల్డింగ్ కాడికి వచ్చేసాను, పైకి వెళ్తున్నాను. ఇప్పుడు దాని మూడు ఎలా ఉందో తెలియదో తెలుసుకోండి. ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందో నాకైతే అన్నం తినకుండా వెళ్ళిపోయింది అట్ట. దానికోసం బుజ్జి తొందరగా. Good morning, good morning. వేస్తా వేస్తా బేబీ వేస్తా. అయితే నేను అన్నం తినకుండా కానీ ఫీలింగ్ ఏంటి?
బొమ్మ తెంగాలని
యూట్యూబ్ ఛానల్లో కూడా ఇంత అందంగా మాట్లాడుతుంది ఫస్ట్ టైం నేను.
మరి లేకపోతే రీజన్ లేకుండా దెబ్బేసింది. రీజన్ ఉండాలి కొంచెం దేనికైనా.
నాకు అన్నం పెట్టకుండా పంపేసిన ఫ్రెండ్ రాత్రి నాకు ఏడుపు వచ్చేసింది. ఇంటికి వెళ్ళి కోడిగుడ్డు పులిటెట్టుకి నైట్ తిని పడుకుంటే అది గొంతుకులో కాలిపోయి మంట వచ్చేసి పొద్దున వాంతులు చేసుకుని ఏం చేస్తా పొద్దున్న మార్నింగ్ వాంతులు చేసుకున్నాను.
చచ్చిపోలేదు ఇంకా దరిద్రం వదిలిపోను. చచ్చిపోతే
అని నేను చచ్చిపోలే వచ్చి
చచ్చిపోతే దరిద్రం వదిలిపోను.
నేను లేకపోతే సర్లే వెళ్ళిపోతున్నాను, బై బై. జోలు బయట. ఈరోజు మేము దమ్ బిర్యానీ చేసుకుంటున్నాం, mutton biryani. Wait and see.